హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి వీడియోస్ లేట్ అవుతున్నాయి, రావట్లేదు అని అనుకుంటున్నారా? హెల్త్ అయితే అస్సలు బాగోట్లేదు. నాకు గొంతుకలో ఏదో ఇన్ఫెక్షన్ సంథింగ్ ఏదో జరిగింది. సో అందువల్ల అనేది నేను ఏం మాట్లాడలేను కదా, వాయిస్ ఓవర్ అయితే అసలు ఇవ్వలేను. సో అందువల్ల వీడియోస్ అయితే రావట్లేదు, అసలు రావట్లేదు. నేను వాయిస్ ఇవ్వడానికి కూడా రావట్లేదు. ఇప్పటికీ కూడా ఇంకా అంతే ఉంది, కొంచెం పెయిన్గా ఉంది. ఎక్కువ మాట్లాడిన ఫుడ్ కూడా అయితే పెద్దగా తీసుకోలేకపోతున్నాను. హాస్పిటల్లో మళ్ళీ ఇంకోసారి చెక్ చేయించుకోవాలి. ఇంకా ఈరోజు అయితే పొయ్యి ముట్టేయడం అయితే జరిగింది. ఎందుకంటే రోజు గ్యాస్ అయితే గ్యాస్ అయిపోతుంది, ఎందుకులే వేస్ట్గా అని చెప్పేసి పొయ్యి ముట్టించాను. చాలామంది అనుకుంటున్నారు ఏంటి వీడియోస్ పెడుతుంది ఏంటి అనుకుంటున్నారు. నా డైలీ లైఫ్లో నా డైలీ ఏం జరుగుతాయో అవే నేను మీతో చూపించాలనుకుంటున్నాను. సో ఇంక అవే చూపిస్తున్నాను. ఇంక ఈరోజు అయితే ముగ్గు వేసాను. అసలు మీకు ముగ్గు కూడా కనిపించట్లేదేమో, కింద నేల మంచిగా లేదు కదా. కాకపోతే ఏంటి అంటే ఇవాళ పెందలాడ లెగిసాను. పూలైతే ఇంకా స్నానం చేసేసి వచ్చాను. స్నానం చేసి వచ్చి పూలైతే మంచిగా తీసుకున్నాను. పూలు మందార పూలు అవి అయితే నాకు దొరకట్లేదు, చెట్లు కొట్టేసేసారు, ఇక్కడ ఏం లేవు. ఇంకా స్నానం చేసి వచ్చి కొంచెం పూలే ఉన్నాయి. ఇంకా కొంచెం పూలే ఉన్నాయి కదా అవే, ఇంకా అవే పెట్టుకుందాంలే. ఎల్లో కలర్ పూలు అయితే ఉన్నాయి. ఇంకా ఇల్లు కొంచెం పసుపు నీళ్ళతో జల్లుదాం అనుకుంటున్నాను. అంతలోకి కోళ్ళు గుర్తొచ్చినాయి. కోళ్ళు గుర్తొచ్చేపాటికి ఇంకా కోళ్ళన్నిటిని వదిలిపెట్టాలి. ఈసారి అన్నీ పుంజులే అయినాయి, పెట్టెలు అయితే ఏం అవ్వలేదు. ఒక్కటే ఒక పెట్టున్నట్టుంది. వాటిని జాగ్రత్తగా కాపాడాల్సి వస్తుంది. ఎందుకంటే కుక్కలు బయట తెగ తిరుగుతూ ఉంటున్నాయి, అసలు కష్టంగా ఉంటుంది. వాటిని జాగ్రత్తగా చూసుకోవడమే సరిపోతుంది. పెంచే కోళ్ళు కదా, గబాల్ని ఏదైనా తినేసినాయి అంటే కుక్కలు చాలా బాధ అనిపిస్తూ ఉంటాయి, కష్టం కదా, పెంచే వాళ్ళకి తెలుస్తున్నాయి అన్నట్టు. ఇంకా అక్కడంతా గలీజ్ చేస్తే ఏమోనని చెప్పేసి ఇంకా మంచిగా నీట్గా అయితే ఊడవటం జరిగింది. డైలీ ఊడుస్తాను. ఇంకా ఊడ్చిన తర్వాత అయితే పసుపు ప్యాకెట్ అయితే కొత్త ప్యాకెట్ తీసుకున్నాను. మొన్న బయటికి వెళ్ళినప్పుడు అయితే అన్నీ తీసుకున్నాను కావాల్సినవి అన్నీ. సో ఇంకా అది కొత్తది, నోటితో చింపరు కదా అవనేది, దేవుడికి సంబంధించినవి అనేది. ఇంకా అందుకని నోటితో చింపకుండా గోడకైతే అట్లా అనేపాటికి అదైతే ఊడిపోయింది. ఇంకా పసుపు తీసుకొని నీళ్ళు అయితే కలిపాను. ఎందుకంటే ఎవరొకళ్ళు వస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు కదా, కొంచెం పసుపు నీళ్ళు చల్లుకుంటే కొంచెం శుభ్రం అయిద్ది అన్నట్టు అనిపించి నేనైతే అలానే చల్లుతాను. నాకు మా అమ్మమ్మ అలానే చెప్పింది, సో నేను అలానే చల్లుతాను. మా మమ్మీ అయినా అదే చెప్తుంది. ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కలా చేసుకుంటారు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. ఇంకా పెట్టిన పూల ముందు రోజు పెట్టిన పూలు అయితే తీస్తాం కదా, అవైతే తీసాను. చాలామంది ఏం చేస్తారంటే దేవుడికి పెట్టిన పూలు కింద పడేస్తూ ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ చెత్తలు అలా వేస్తూ ఉంటారు. దేవుడికి పెట్టిన పూలు అయితే ఎప్పుడు కింద వేయకూడదు, కింద కానీ డస్ట్బిన్లో కానీ ఎక్కడైతే వేయకూడదు, చెట్ల మీద కానీ లేకపోతే ఇంకెక్కడైనా పడేయచ్చు కానీ అట్లా డస్ట్బిన్లో అట్లా అయితే వేయకూడదని మా అమ్మమ్మ చెప్పేది. కానీ మరి కొంతమంది ఎలా చేసుకుంటారని అనేది నాకైతే తెలియదు. నేనైతే అంతే చేస్తాను. పూలైతే కింద అయితే పడేయం మేమైతే మాత్రం. ఇంకా దీపారాధన అయితే చేశాను. గాలి వస్తుంది, బాగా గాలి ఎక్కువగా ఉంది. ఇంట్లో పిల్లలు, ఇంటికాడ పిల్లలు కూడా వచ్చారు, ఇంకా వాళ్ళతో సరిపోతుంది ఈరోజు మొత్తం అయితే. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయితే చేశాను. ఇంకా పూజ చేసిన తర్వాత మనము మన పనులు ఉంటాయి కదా, జడలు వేసుకోవటం, బొట్టు పెట్టుకోవటం, చిన్న చిన్నవి. సో ఇంకా కిటికీలు అయితే ఓపెన్ చేసేసి జడ 2 డేస్ అవుతుంది వేసుకోక. ఆ పిల్లేమో అక్కడ అల్లరి చేస్తూ ఉంటారు. పిల్లలకి వీళ్ళకి సెలవులు ఇస్తే మాత్రం అల్లరి చేయటం ఎక్కువ, హాయి చదువుతుంది. నాదేమో స్నానం చేసి వచ్చేపాటికి తడిసింది ముందు హెయిర్, అది ఆరేపాటికే సగం టైం పడుతుంది. ఇంక ఈ పిల్ల హాయ్ చదువుతుంది అంట, ఓ హాయ్ చదువుతా హాయ్ చదువుతానని ఓ అక్కడికి వచ్చి ఓ ఎగురుతుంది. ఇంకా ఈరోజు అయితే ఫ్రెంచ్ బ్లడ్ అయితే వేశాను. రోజు పోనీటైల్ పెట్టి పెట్టి బోర్ కొట్టేసింది. సర్లే ఈ రోజన్నా పోనీటైల్ వేద్దామని చెప్పేసి పోనీటైల్ అయితే వేసుకున్నాను. ఇంకా మా డైసీ గాడు అయితే ఓ తిరుగుతున్నాడు అటు ఇటు ఇటు అటు. అసలు వాడు ఎంత అల్లరి చేస్తాడంటే అంత అల్లరి చేస్తాడు. వాడి అల్లరికి నాకే హెడేక్ వచ్చిద్ది. కానీ అంత క్యూట్గా చూస్తాడు మనుషుల్ని మాత్రం. ఇంకా నేను మా అమ్మ అయ్యప్ప స్వామి ప్రసాదం తీసుకొస్తే అది తింటున్నానని చెప్పి మా డైసీ గాడు అసలు ఎట్లా చూస్తున్నాడో చూడండి, మీకే చూపిస్తాను. వాడికి ఏది తింటున్నా కానీ వాడికి మాత్రం అసలు ఏది చూసినా అసలు బీరు పోనీడు. ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసి ఇంట్లో ఇంకా ఈరోజు రథసప్తమి కదా, సో అందుకని చిక్కుడుకాయ కూరే చాలామంది తింటారు. అది ఎవరిష్టం వాళ్ళది, తినేవాళ్ళు తింటారు, తినేవాళ్ళు తినరు. మా మమ్మీ అయితే ముందుగానే తీసుకొచ్చింది తినాలి అని చెప్పేసి ఇంకా అయితే ఒలుస్తున్నాను. నాకు చిక్కుడుకాయ కూర వండటం అయితే రాదు, మిగతాయి వండుతా కానీ. ఇంకా మా డైసీ గాడికి అయితే ఆకలేస్తుంది, ఓ అరుస్తున్నాడు. ఇంకా దాని ఫుడ్ పెట్టాలి కాబట్టి మనం టైంకి తిన్నా తినకపోయినా దానికి మాత్రం ముందు పెట్టాల్సిందే. ఇంకా నేనేం చేస్తున్నానంటే హాట్ వాటర్లో పెడిగ్రీ వేసి పెడుతున్నాను. దాని ఆ పప్పీ తినేవి అవే కాబట్టి సో నేనైతే అది తీసుకున్నాను, ఇంకా అదే పెడుతున్నాను. ఒక్కొక్కరు పెడతారు, వేరే వేరే అయినా పెట్టుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. ఇంకా హాట్ వాటర్లో వేస్తే చక్కగా మెత్తగా అయిపోతాయి. ఇంకా దాన్ని స్మాష్ చేసి పెట్టుకోవటమే దానికి. అవి ఇంకా మెత్తగా పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఎలా పడితే అలా పెట్టుకున్నా దానికి పాపం అరగదు కదా. ఇంకా అవి పొయ్యి మీద నుంచి అయితే తీసాను మంచిగా. వాటిని మెత్తగా నలిపేపాటికి సగం టైం పడుతుంది. ఎక్కువ హాట్ వాటర్లో అయితే అవి ఆటోమేటిక్గా 5 మినిట్స్లో అయితే అయిపోతుంది. నేను దాన్ని ఫుడ్ పెడుతుంటే అది మాత్రం అసలు ఎంత ఇదిగా చూస్తుంది అంటే నిజంగా దానికి ఆకలేసి దానికి స్మెల్ తెలిసిపోతుంది కదా. మనకన్నా అవి విశ్వాసం ఎక్కువ ఇస్తుంది. అసలు మీరే చూడండి అది అసలు ఎట్లా చూస్తుందో. నేను ఎటు తిరిగితే అటు ఎట్లా చూస్తుందో ఒకసారి చూడండి మీరే. ఇంకా కొంచెం మెత్తగా అవ్వాలి అని చెప్పేసి అయితే నేను ఫ్యాన్ కింద అయితే పెట్టాను. దానికి అసలు అది ఆకలికి ఆగేటట్టు అయితే లేదు. కాసేపు అటు ఇటు తిప్పుదాములే అని తీసుకెళ్ళాను. కానీ దానికి ఎంత కోపం అంటే అంత కోపం ఉంది. అబ్బాయి కదా, కొంచెం కోపం ఎక్కువే ఉంది. ఎత్తుకున్నా ఒప్పుకోడు, కొరుకుతాడు, అరుస్తాడు, అసలు ఎట్లా చేస్తాడంటే అట్లా చేస్తాడు. కానీ వాటి ప్రేమ వేరు, ఎట్లయినా వాటికి విశ్వాసం ఎక్కువ ఉంటుంది. మనుషుల కన్నా ఈ రోజుల్లో వీటికే ఎక్కువ ఉంటుంది. ఇంకా ఆరి ఉంటుందిలే అని చెప్పేసి నేనైతే ఇంకా వంటగదిలోకి అయితే తీసుకొచ్చాను. ఇంకా ఆరు ఉంటుందిలే అని కిందకైతే దాన్ని అయితే దింపేశాను. ఇది కిందకి దింపినా కూడా ఉండదు అసలు. ఈ టైంలో ఆకలి టైం కదా, అస్సలు ఉండనంటే ఉండదు.
ఇంకా దానికోసం ఫుడ్ అదంతా అయితే బాగా మెత్తగా పిసుకుతున్నాను. ఒక్కొక్కటి ఏంటి అంటే గట్టిగా ఉంటుంది, మళ్ళీ మధ్యలో అది ఇరుకుపోతుందేమోనని చెప్పేసి దాన్ని బాగా మెత్తగా అయితే కలిపాను. ఇదేమో కింద నా కాళ్ళ కాడ అసలు ఆగను కూడా ఆగట్లేదు. ఇంకా నన్ను పైకి ఎక్కిస్తావా ఎక్కివా, నాకు పెడతావా పెట్టవా అని ఒక ఇదితో చూస్తుంది. అసలు ఆగనే ఆగట్లేదు పిల్ల మాత్రం. ఇంకా చెయ్యి అయితే తుడుచుకున్న దాన్ని అయితే పైకి ఎక్కించాను, అక్కడ పెట్టాను. మామూలుగా అయితే కింద కూర్చోబెట్టి పెడతాను. ఇంకా ఎంత హ్యాపీగా తింటుందో అది. నార్మల్ డాగ్స్ అయితే ఎట్లా పెట్టినా ఓకే, కానీ సిజ్జు వచ్చేపాటికి ఏంటంటే చాలా సెన్సిటివ్ అను చాలా ఇదిగా ఉంటుంది. దాన్ని మెయింటైన్ చేయటం కూడా అందరికీ చాలా కష్టంగానే ఉంటుంది. పెంచుకునే వాళ్ళకంటే ఇక ఈజీ అనే అలవాటు అయిపోతుంది. కానీ ఇది మాత్రం చాలా కోపం ఎక్కువ, అమ్మో తట్టుకోలేము మనము. ట్రైనింగ్ ఇవ్వాలి ఇంకా అలాంటప్పుడు, కోపం ఎక్కువగా ఉన్నప్పుడు. ఇంకా చిక్కుడుకాయ కూర అయితే వండాలి కాబట్టి కూరలు వండాలంటే మన తర్వాతే ఫస్ట్ ముందుది వెనక, వెనకది ముందు చేస్తున్నాను. అసలు ఏమైందంటే చిక్కుడుకాయ కూరలో ముందు చిక్కుడుకాయలు ఉడకబెట్టాలిగా, ఆ చిక్కుడుకాయలు కూడా ఉడకబెట్టకుండా ముందు ఉల్లిపాయలు అవన్నీ వేసి తాలింపు గింజలు వేసి చేస్తున్నాను. నాకు నిజంగా మైండ్ కూడా పని చేయట్లేదు చివరికి లాస్ట్కి వచ్చేపాటికి. తర్వాత మళ్ళీ గుర్తు వచ్చేసి ముందు అవి ఉడకబెట్టాలి అని చెప్పేసి ఇంకా ఇమీడియట్లీ ఇంకా అవి వాటర్ పోసేసి ప్రశాంతంగా ఉడకబెట్టాను ఫస్ట్. ఇంకా మా డైసీ కూడా మంచి స్లీప్ అయితే వేస్తున్నాడు. నేనైతే ఈ రెండు పనులు కంప్లీట్ అయితే చేసుకుందాంలే అని చేశాను. ఇంతలో కూర వండేలోపు అన్నం కడిగి పెట్టేద్దాంలే అని చెప్పి ఇంకా రైస్ కడగడానికి వెళ్ళాను. అంతలోకేమో ఆ తలుపు ఉండట్లేదు. మా డైసీ గారు నేను ఏం చేస్తున్నానని అన్నీ చూస్తానే ఉంటాడు, ఊరికే ఖాళీగా కూర్చోడు, మనుషులు ఎటు వెళ్తే అటు వెళ్తానే ఉంటాడు. ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు అయితే మనీ ప్లాంట్ చెట్లు అయితే పోస్తున్నాను. అసలు వాటర్ అయితే పోయట్లేదు మనీ ప్లాంట్ చెట్టు, అది చచ్చిపోయిద్దేమోనని చెప్పేసి ఇంకా పోసి ఎసరు చూసి తీసుకొని వచ్చేసాను. డైసీ గడు మళ్ళీ నా వెనకమాల పడే వచ్చాడు. అయినా కూడా ఇంకా కూర అయిపో వస్తుందని ఇంకా అన్నం అయితే కంప్లీట్ అయితే చేశాను. మళ్ళీ అన్నం లేట్ అవుతుందేమో మమ్మీ వస్తారు అని చెప్పేసి ఇంకా అన్నం అయితే వండాను. ఇంకా మా అమ్మ తింటుంది, ఎలా ఉందని అడిగితే బాగానే ఉంది బాగానే ఉందని తలకాయ ఊపుతుంది. సరే గైస్, మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో తప్పకుండా like, share and subscribe to Chinnu official.